పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గా ప్రాజెక్టు మరియు అమ్మవారి ఆలయాన్ని స్థానిక తహసీల్దార్, ఎస్ఐ మరియు కొల్చారం తహసీల్దార్తో కలిసి వరద పరిస్థితిని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరద పెరగడంతో ప్రజల సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాకపోకలను నిలిపివేయడం జరిగింది. పోలీస్ సిబ్బంది బారికేడ్లు ఏర్పాటు చేసి అటువైపుగా ఎవరినీ వెళ్లనివ్వకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. సింగూరు ప్రాజెక్టు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల ప్రాజెక్టుకు ఇరవై నాలుగు వేల క్యూసెక్కులు వరద నీరు వస్తుందని, ప్రాజెక్టు వరద గేట్ల ద్వారా వరద నీటి విడుదల ఉధృతి మరింత పెంచడం జరుగుతుంది. ప్రాజెక్టు దిగువ ప్రాంతాల వారు తగిన ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో ఎస్టీఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని, ఎలాంటి ఎలాంటి విపత్తులను అయినా ఎదుర్కోవడానికి వారి సేవలు వినియోగించుకోవాలన్నారు. వరద ప్రభావం ఉన్న ప్రాంతాలను గుర్తించి కావలసిన జాగ్రత్తలు స్థానిక యంత్రాంగం తీసుకోవాలని, లైఫ్ జాకెట్లు, ఇతర సదుపాయాలన్నీ సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. ఆయన వెంట స్థానిక తహసీల్దార్, irrigation DE, revenue, police సిబ్బంది పోలీస్ సంబంధిత సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. మెదక్ జిల్లా ప్రజలందరూ కూడా గడిచిన ఒక మూడు రోజుల నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని మండలంలలో మనకి రావడంతో మన దగ్గర ఉన్న మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని చిన్న పెద్ద ప్రాజెక్టులు, పోచారం ప్రాజెక్ట్ కానివ్వండి, వనదుర్గ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇతర ప్రాజెక్టులు అన్నీ కూడా మొత్తం వర్షపు నీరు వచ్చి చేరి కంప్లీట్గా నిండు కుండలాగా తయారైనాయి. సో ఈ ప్రాజెక్ట్స్లలో అన్నింటిలో కూడా చాలామంది సందర్శకులు కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అక్కడ బ్యారికేడింగ్ చేసి సందర్శకులను ఎవరిని కూడా పోచారం ప్రాజెక్ట్ కానివ్వండి, వనదుర్గ ప్రాజెక్ట్ కానివ్వండి వెళ్లకుండా ఆపుతా ఉన్నాం. సో దయచేసి ప్రజలు ఎవరు కూడా రానున్న రెండు రోజుల్లో కూడా వర్ష వర్షం అతి భారీ నుంచి భారీ వర్షాలు పడతాయి కాబట్టి ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎవరు కూడా ఈ ప్రాజెక్టులను ఆ సందర్శకులు ఎవరు కూడా వెళ్ళొద్దు అని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అక్కడ ఎవరు కూడా సందర్శించకుండా కూడా పోలీసు వాళ్ళు బ్యారికేడింగ్ పెట్టి ఆపుతూ ఉన్నారు. సో దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. ప్రమాదవశాత్తు ఎవరికన్నా ప్రమాదం జరిగితే కూడా అది మీ కుటుంబానికి అందరికి కూడా తీవ్ర దిగ్భ్రాంతిని మిగు మిగులుస్తుంది. అందుకే దయచేసి ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా ఎవరన్నా ఏదన్నా ఆపదలో ఉన్నట్టయితే కనుక మన కంట్రోల్ రూమ్, కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన control room number nine three nine one nine four double two five ఫోర్కి కాల్ చేసి నట్టయితే మీకు సాయం అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. మరి ఎల్లవేళలా twenty four by seven state disaster response force కానివ్వండి, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, మన డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు, ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉన్నాయి. ఎటువంటి విపత్తును వచ్చినా కానీ ఎదుర్కోవడానికి అందరు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారని కూడా అందరికీ చెప్తున్నాను. మరొకసారి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.